సత్యనారాయణ, CITU జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత నెల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఆందోళన రూపం మారిపోయింది. గత 2 రోజుల నుంచి అత్యవసర సర్వీసులను కూడా ఆపే పరిస్థితిలో ఈ సమ్మె మార్పు జరిగింది. అయితే రాను రాను ఈ సమ్మె కూడా తీవ్రంగా మారుతుంది. ఎందుకంటే వాటర్ సెక్షను మొత్తం ప్రొద్దుటూరు అంతా కూడా వాటర్ స్తంభింపజేస్తాము, విద్యుత్ స్తంభింపజేస్తాము. ఏ శానిటేషన్ కార్మికులు కూడా 16వ తారీఖు నుంచి వీరికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా సమ్మెలో పోతూ ఉన్నారు. అంటే శానిటేషన్ కూడా ఆగిపోతుంది. కానీ నెల రోజుల నుంచి చేస్తూ ఉంటే ప్రభుత్వము చీమ కుట్టినట్టు కూడా లేదు. అయితే వాళ్ళు ఏమడుగుతున్నారు, తక్కువ వేతనాలు ఇస్తున్నారు, ఆ వేతనాలు మా కుటుంబాలు సరిపడడం లేదు. సుప్రీంకోర్టు చెప్తా ఉంది 26,000 రూపాయలు వేతనాలు ఇవ్వాలని. ఆ రకంగా వేతనాలు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మళ్ళీ చెప్పడమేమో ఎన్నికల ముందు బ్రహ్మాండంగా చెప్పారు, మేము మీకు అండగా ఉంటాము, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాము, జీతాలు పెంచుతాము, మేమే వచ్చేది అధికారంలోకి, 2 రోజులు ఉండండి అని చెప్పేసి అన్ని మాటలు చెప్పి పోతే అధికారంలో కూర్చొని ఈ రకంగా నెలల తరబడి రోడ్ల మీద మమ్మల్ని ఈ రకమైనటువంటి భిక్షాటం చేయించుకుంటా అడకచ్చుకొని తినాల్సిన పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. ఇది సరైనది కాదు. ఇదే పద్ధతిలో ముందుకు పోదలుచుకుంటే కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఎక్కడా బ్రతికి పట్టకంటే సందర్భాలు లేవు. గత ప్రభుత్వాన్ని బట్టి అయితే మీకు కూడా పడుతుంది. కాబట్టి వెంటనే మా సమస్య పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏమన్నా ఈరోజు సమ్మెలోకి దిగిన రెండవ రోజు మేము వంట వార్పు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వంట చేసుకొని భోంచేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదు. మేము 20 రోజులకు పైగా కూడా చెప్తున్న ప్రభుత్వం స్పందించినందుకు ఈరోజు మేము సమ్మెబాట పట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఈ సమ్మె వలన జరిగిన పరిణామాలన్నిటికి కూడా ఈరోజు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మేమే కాకుండా మా మిత్రులైనటువంటి పారిశుద్ధ కార్మికులు కూడా రేపు 16వ తేదీ నుండి మాకు మద్దతుగా రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా సమ్మెలోకి దిగుతున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు ఏది చేసినా కూడా రాష్ట్రంలో ఏం జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చంద్రబాబు నాయుడు మా జీతాలపైన స్పందించి వెంటనే నిర్ణయాన్ని తెలియజేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్ వద్ద మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెబాట ఈరోజు రెండో రోజు జరుగుతుంది. ఈరోజు డ్యూటీలు ఆఫ్ చేసుకొని ఈరోజు ఏమి ఎక్కడ లేకుండా మన మున్సిపల్ ఆఫీస్ వద్దనే టెంటులోనే ఈరోజు మన ఇంజనీరింగ్ సెక్షన్లో ఉండే 144 మంది కార్మికులు ఈరోజు సమ్మెబాట పట్టారు. ఇంకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము స్పందించి ఈ న్యాయమైన డిమాండ్లు ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని, అలాగే కార్మిక చట్టాలు ఆల్రెడీగా 400 చిల్లర ఉంటే ఈరోజు 44 లేబర్ కోడ్ లాగా విభజించి ఏమి మనం అడగకుండా ప్రశ్నించకుండా కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి జీవోలు తీసుకొచ్చి వాళ్ళు కేంద్రంలో రాష్ట్రంలో అమలు చేసుకుంటారు. ఇది సరైన.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికులు సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరూ నడి రోడ్డు మీదనే వంట వార్పు కార్యక్రమం చేసుకుని ఇక్కడనే వంటది భోజనం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము స్పందించి వారి సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో రేపు బుధవారం నుండి వీరికి మద్దతుగా మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ కార్మికులుగా ఈ సమ్మెలో పాల్గొంటున్నారని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో మన్నాటి నుండి పారిశుద్ధ కార్మికులుగా విధులు బహిష్కరించి వీరికి మద్దతుగా తెలియజేస్తున్నాం.
ఫోన్ చేయపో సార్ ఇంకా.